నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లాలోని జగ్గంపేట నియోజకవర్గంలో పరిధిలో గల పలు గ్రామాలలో దళితులు మరియు మాదిగల ఆత్మీయ కలయికలో భాగంగా గోకవరం మండలం గుమ్మల్లదొడ్డి గ్రామంలో మాదిగల ఆత్మీయ కలయిక జరిగింది. సందర్భంగా ఇటీవల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియమించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించబడ్డ కండెల్ల పెద్దిరాజును పలు గ్రామాల్లో మాదిగలందరూ కలిసి ఘనంగా సన్మానించడం జరిగింది. అదేవిధంగా మాదిగలందరూ ముక్తకంఠంతో పెద్దిరాజు గారి నాయకత్వం వర్ధిల్లాలంటూ పెద్దిరాజులు గారి వెంటే మేమున్నామని నినాదాలు చేస్తూ వారి అభిప్రాయాలను వ్యక్తపరిచారు. కార్యక్రమంలో పెద్దిరాజు మాట్లాడుతూ మాదిగలంతా ఐక్యత కలిసి ఇలా సన్మానించడం చాలా సంతోషమని, అందరూ ఐక్యతతో ఉంటేనే ఏదేమైనా సాధించగలమని, అవకాశాలను అందిపుచ్చుకోవాలని, తల్లిదండ్రులు తమ పిల్లలను చదివించాలని, చదువునే ఆయుధంతో యువత భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుని సమాజంలో తలెత్తుకొని తిరగాలని తిరగలమని ఆయన అన్నారు. అయితే జీవితానికి బంగారు బాటలేసుకుని అందరూ ఆదర్శప్రాయంగా బతకాలని కోరారు. ఎంతటి గొప్ప పదవి బాధ్యతలు తనపై గౌరవంతో అందించిన జగన్మోహన్ రెడ్డి గారికి తాను రుణపడుంటానని తెలిపారు. కొంతమంది లోకల్ నాయకులైతే బాధ్యత జగన్మోహన్ రెడ్డికి అప్పగించడంపై గుర్రుకుంటున్నారని అన్నారు. కార్యక్రమంలో ఇండిమెల్లి ప్రకాశం, నాగేశ్వరరావు, సురేష్, శ్రీను, బద్రీనాగు, రాజు, యేసురత్నం, అఖిల్, ముత్యాలరావు పాల్గొన్నారు.